నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి ఆనుకుని ఉన్నటువంటి హైదరాబాద్ బైపాస్ అయినటువంటి NH5 west bypass face మీద ఉన్నటువంటి NH5 west bypass ఫేస్తో ఉన్నటువంటి 350 గజాలు, 250 గజాలు, 200 గజాలు సైట్లని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క కమర్షియల్, పూర్తి కమర్షియల్ ల్యాండ్ యొక్క పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా, అంటే అంబాపురం పంచాయతీ అలాగే వడా కాలనీకి దగ్గరగా ఉన్నటువంటి పాయకాపురం వడా కాలనీ దగ్గరలో ఉన్నటువంటి NH5 west bypass, ఈ NH5 west బైపాస్కి ఆనుకుని ఉన్నటువంటి దక్షిణం ఫేస్ తోటి మనకు ఒక కమర్షియల్ ల్యాండ్లు, ఒక ఓపెన్ ల్యాండ్స్ మేము ముందుకు తీసుకొచ్చామండి. ఇక్కడ మనకి లారీ బే పాయింట్ ఉండి మనకి లారీలు, బస్సులు వగైరా వాహనాలన్నీ ఆగడానికి ఉండేటువంటి సౌకర్యం ఉన్నటువంటి ఈ ఏరియాలో మంచి కమర్షియల్, అంటే మీరు ఏ వ్యాపారం పెట్టుకున్నా హోటల్ కానీ, అలాగే ఆఫీసులు కానీ, అలాగే లాడ్జీలు కానీ, లేకపోతే హాస్పిటల్స్ కానీ అన్నిటికి ఉపయోగపడేటువంటి 350 గజాలు, 250 గజాలు, 200 గజాలు సైట్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మనకి పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. NH5 west bypass face తోటి ఉన్నటువంటి, సౌత్ ఫేస్తో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్లు 350 గజాలు, 250 గజాలు, 200 గజాలు. ఇది కాస్త క్రాస్ ఉంటాయి. క్రాస్ ఉన్నా కూడా మనకి వెస్ట్ బైపాస్కి ఆనుకున్నాయి కమర్షియల్ ల్యాండ్ అండి. ఇక్కడ మనకి లారీ బే పాయింట్ ఉంది. అంటే లారీలు, బస్సులు, ఇలాగ టూరిజం యాత్రికులు అందరూ ఆగేటువంటి ఈ ప్లేస్లో అన్ని రకాల కమర్షియల్ బిజినెస్లకి ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి 350 గజాలు, 250 గజాలు, 200 గజాలు ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ వెస్ట్ ఫేస్తో, వెస్ట్ బైపాస్ ఫేస్తో ఉన్నటువంటి సౌత్ ఫేస్తో ఉంటాయండి. ఇక్కడ మీకు కొంచెం క్రాస్తో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్లు విజయవాడ సిటీకి ఆనుకుని విజయవాడ సిటీ సరౌండింగ్లో ఉంటాయండి. విజయవాడ సిటీ సరౌండింగ్లో west bypass NH5 west bypass ఫేస్తో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్లు మీ వ్యాపారాల కొరకు, మీ యొక్క ఆఫీసుల కొరకు, అలాగే హాస్పిటల్స్, అలాగే హోటల్ రూములకి ఉపయోగపడే విధంగా అన్ని రకాలుగా కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి ఈ ల్యాండ్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. పూర్తి వివరాల కొరకు ఒకసారి ఈ సైట్ని విజిట్ చేయండి. ఎందుకంటే విజయవాడ సిటీకి ఆనుకుని, అంటే మన ఉడా కాలనీ, మన పాయకాపురం ఈ ఏరియాలో ఉడా కాలనీకి ఆనుకుని ఉన్నటువంటి PATHAPADU ఈ ఏరియాలో మనకి ఇక్కడ శ్రీ సిటీ, అలాగే హరివిల్లు వెంచర్లో ఉన్నటువంటి ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్నటువంటి ఈ ఏరియాలో దగ్గరలో మనకి పూర్తిగా నేషనల్ హైవే వెస్ట్ బైపాస్ ఫేస్తో ఉన్నటువంటి ఈ కమర్షియల్ ల్యాండ్స్ కంపల్సరిగా మీ యొక్క వ్యాపారాలకు వినియోగించుకోండి. ఇక్కడ మనకి 200 గజాలు, 250 గజాలు, 350 గజాలు ఇలా బిట్లుగా విడదీసి అమ్ముతున్నారండి. ఇక్కడ మనకి ఏంటంటే క్రాస్ ఉంటుంది, కొంచెం క్రాస్ ఉన్నా కూడా డైరెక్ట్గా వెస్ట్ బైపాస్ ప్లేస్ కాబట్టి మీకు ఇక్కడ అన్ని రకాలుగా కమర్షియల్ యూజ్కి ఉపయోగపడుతుందండి. అలాగే ఇక్కడ లారీ బే పాయింట్ ఇచ్చారు. అంటే మనకి లారీలు, బస్సులు, వెహికల్స్ అన్ని రకాలుగా ఆగి విశ్రాంతి తీసుకునే టైపులో ఇచ్చారండి ఇక్కడ. కాబట్టి మన కమర్షియల్ ల్యాండ్స్కి బాగా ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. విజయవాడ సిటీ సరౌండింగ్లో కలిసి ఉన్నటువంటి వెస్ట్ బైపాస్తో కలిసి ఉన్నటువంటి గ్రేటర్ విజయవాడలో హైవే ఫేస్తో ఉన్న ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ని కంపల్సరిగా ఒకసారి విజిట్ చేయండి. మా ఛానల్ ద్వారా మీ బిజినెస్ని డెవలప్ చేసుకోండి. మా ఛానల్ ద్వారా మీ యొక్క ఓపెన్ ల్యాండ్, కమర్షియల్ ల్యాండ్స్ కోసం, చర్చింగ్ కోసం మా ఛానల్ని ఉపయోగించుకోండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది పూర్తి హైవే కమర్షియల్ అండి. ఇక్కడ మనకి వెస్ట్ బైపాస్ విజయవాడ సిటీని ఆనుకుని ఉడా కాలనీ నుంచి వెళ్తుందండి. PATHAPADU ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి, thank you very much అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కొరకు.